మన గవర్నమెంట్ ఆఫీసర్లు ప్రతి ఒక్కరికి మాము, ఎందుకంటే 7వ వార్డు బుడగజంగాల కాలనీ, కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకు, holagunda మండలం. ఈడ మనము ఒక కనిష్టం 100 కుటుంబాలు నివసిస్తున్నాము. లోపిట్లు వేసుకొని, డేరాలు వేసుకొని, కొంతమంది రేకులు వేసుకుని ఉన్నారు. దాంట్లో ఒక 5-6 లైన్లు ఎదురు దిగువ ఉన్నాయి. ఉల్టా పల్టా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేసినారు. దయచేసి అధికారులు ఇక్కడ మన మేడం, ఏ మేడం గారు కానీ, తర్వాత ఆలూరులో ఏడీ సార్ కానీ, తర్వాత కర్నూలు జిల్లాలో ఉన్న వాళ్ళు కానీ, పెద్ద సార్లు కానీ, దీన్ని దయచేసి మాకు దీని నుంచి చాలా బాగా అపాయం ఉంది. పిల్లలు మాము పొద్దున్న పట్టుపుట్టుకి 7, 8కి లేచి, 5 గంటలకు లేచి మాము వ్యాపారాలు పోతారు. పిల్లలు స్కూల్కి అవుట్కి వీటికి పోయేటప్పుడు ఈ టెన్త్లో వోల్టేజ్ ఎక్కువ వచ్చింది కానీ, తర్వాత ఒకటి మీద ఒకటి పడిన దాంట్లో కానీ చాలా ప్రాబ్లం. వీటికి 3-4 అయినవి. అవి కూడా ఫోటోలు పెట్టుకుని మేమంతా అధికారులు చూపించేదానికి దయచేసి ఇవి అండర్ గ్రౌండ్ కానీ కేబుల్ వైర్లు కానీ ఒక రస్తకి చేయాలని మేము కోరుకుంటున్నాం.
గతంలో ఏమన్నా గుర్తులు అవి అలా షార్ట్ సర్క్యూట్
జరిగినాయి. తర్వాత ఇక్కడే ఒక 8 సంవత్సరాల ముందర ఒక ఆయన చెరువు గట్టు మీద మన బోయోళ్ళైనా అదే షార్ట్ కొట్టి ఇక్కడే చచ్చిపోయినాడు. తర్వాత ఒక ఆయన కూడా నెత్తికి తగిలి కింద మీద పడుకుంటా వచ్చింది. దీని నుంచి చాలా ప్రాబ్లం ఉంది, చాలా ప్రాబ్లం ఉంది. మీరు వచ్చి అధికారులు వచ్చినప్పుడు ఒకసారి దీన్ని చూసుకొని దీన్ని ఏం చేయాలి ఏమనేది మాకు ఇక్కడి నుంచి కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
మీరేమన్నా అధికారులకు ఏమన్నా సమాచారం ఇచ్చినారా దీనిపైన?
అధికారులకు ఇంతకుముందు ఇచ్చినాము, ఇస్తే దీన్ని చేస్తామన్నారు. ఇంతకుముందు ఏ నారేశారు, ఎస్మెంట్ వేయించి దీనికి అంతా చేసినాడు. చేస్తే దీనికి కొంతమంది లోకల్ వాళ్ళు సహకరించలే. సహకరించలేకోకుండా మాతాన అంతా లేదని మమ్మల్ని దయచేసి గవర్నమెంట్ నుంచి, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ నుంచి మాకేమన్నా సహకారం అంది దాన్ని అంతో ఇంతో చేపించి లోన్ ద్వారా ఏ ద్వారా చేపించి మాకు ఆ వైర్లు రస్తా కన్నా కానీ తర్వాత పక్క కన్నా కానీ మాకు తొలగిస్తే మాకు సేఫ్టీ ఉంటుందని మేము కోరుకుంటున్నాం.
కరెక్ట్.
ఆడ అటు పెట్టుకోండి.
అక్కడ చూడండి,
ఇటు ముందర రే, ముందర.
దినేష్, కొంచెం ముందర అట్లా.
ఇలా తల్లి వేసుకుని పనికి రాకుండా గుడిసెలలో పండుకుంటాము.
ఆయన తర్వాత చెప్పిందే బాగుందని వద్దు చెప్పిన.